Hi friends, welcome back to our channel. ఈరోజైతే మనకి ఫేస్ మీద ఉండే మోటాల వలన మచ్చలు కానీ ఏవైనా మచ్చలు వస్తూ ఉంటాయి కదా. కొంతమందికి గుల్లలు వచ్చి వాటి వల్ల మచ్చలు వస్తాయి, కొంతమందికి తెల్లవి నల్లవి అక్కడక్కడ మచ్చల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి మచ్చలు పోయేదానికైతే న్యాచురోపతి డాక్టర్ చెప్పిన ఒక చక్కటి రెమెడీ అయితే చూపిస్తానండి. ఇదైతే ఫస్ట్ నేను ట్రై చేసే తర్వాత మీకు చెప్తున్నాను బాగా పనిచేస్తుంది లేదు అనేది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు. మా పాపకు కూడా వాడానండి, మచ్చలు బాగా తగ్గాయి, చాలా వరకు తగ్గాయి. అంటే పూర్తిగా కాదు, ఒక టూ త్రీ డేస్ నుంచి వాడుతున్నాను, చాలా వరకు తగ్గినట్లే అనిపిస్తుంది నాకైతే. ఇంతకుముందు అయితే చాలా క్రీములు వాడామండి మొహం మీద మచ్చలు పోయేదానికి, అవేం పెద్ద ఉపయోగపడినట్లు లేవు. ఇదైతే న్యాచురోపతి డాక్టర్ చెప్పింది, ఇంకా దీనికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ లేవు, ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి ఇదైతే వాడాను, చాలా బాగుంది, అందుకైతే మీకు చూపించేస్తున్నాను. ఇవి జాజికాయలండి. మామూలుగా మనకి చిల్లరంగట్లు ఎక్కడైనా ఉంటాయి. ఈ జాజికాయలు పచ్చి పాలతోటి బాగా నూరుకోవాలండి, ఏదైనా బండ మీద వేసి నూరుకోవాలి. మనకి ఇంట్లో గంధం నూరుకునేది ఉంటుంది కదండి, అది ఉన్నా పర్వాలేదు. అది లేకపోతే ఒక చిన్న రోలుని ఇలాగా వెనక్కి తిప్పి పెట్టేసుకొని దాని మీద జాజికాయని బాగా సాదుకోవాలి. ఈ జాజికాయ వల్ల అయితే మనకి చాలా ఉపయోగం ఉందండి. ఇదైతే ముఖం మీద మనకి ఫేస్ రంగు అనేది కూడా చాలా బాగా మారుతుందంట, బ్రైట్గా వస్తుందంట. ఇంకొకటి డార్క్ స్పాట్స్ అంటారు కదా, అవి కూడా చాలా బాగా పోతాయంటండి. ఇంకొకటి పిగ్మెంటేషన్, అదే మొటాలు వస్తాయి కదా, అవి కూడా చాలా బాగా తగ్గుతాయి. చిన్న చిన్న మచ్చలు ఇలాంటివి ఏమన్నా కూడా బాగా పోతాయి. మనకి చాలామంది ఎండలో తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే స్కిన్ అనేది బ్లాక్గా వచ్చేస్తుంది, అది కూడా చాలా బాగా తగ్గుతుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి కాయ చిన్నదిగా కనిపిస్తుంది కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటి వల్ల. ఇలా పాలతో కానీ లేదంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, దాంతో అయినా కలుపుకొని ఇలా సాదుకొని మొహమంతా పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉంచుకొని చల్లటి నీళ్ళతోటి కానీ కడుక్కుంటే, కొంతమందికి జిడ్డు అనేది ఎక్కువగా ఉంటుందండి. మొహం అనేది చాలాసార్లు కడుగుతూ ఉంటారు, జిడ్డు వస్తుందని ఊరికూరికనే సబ్బు పెట్టి ఊరికే కడిగేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ స్కిన్ అనేది జిడ్డు ఎక్కువ పట్టకుండా ఉండాలంటే కూడా ఈ జాజికాయ ఇలా నూరుకొని పెట్టుకుంటూ ఉంటే మనకి క్రమేపీ తగ్గుతుందండి ఆ జిడ్డు పట్టడం అనేది. ఇలా క్రీమ్ లాగా వచ్చేస్తుంది మనకి. నాకు తెలిసి చాలామంది ఈ క్వశ్చన్ అయితే అడుగుతారండి, ఏంటంటే ఇది సాదుకొని ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చా అని అడుగుతారు. కానీ ఏదైనా అప్పటికప్పుడు చేసుకుంటేనే దాని ఫలితం అనేది మనకి బాగా వస్తుందండి, రిజల్ట్ అనేది బాగుంటుంది. మనం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడితే దాని రిజల్ట్ అనేది అంతగా అనిపించదు. అందువల్ల ఎప్పటికప్పుడు కొంచెమే కదండి, కొద్దిగా పాలు వేసుకొని అలా సాదుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు కదా. ఫేస్కి పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. ఇది మన స్కిన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి మనకి తెల్లగా కానీ ఏమీ కనిపించదు మొహం మీద కూడా పూసిన తర్వాత కూడా.
ఆరిన తర్వాత ఇలా మామూలు నీళ్ళతో కడిగేసుకుంటే సరిపోతుందండి. ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మీకు కానీ ముఖం మీద మచ్చలు కానీ మొట్టాలు కానీ ఏమైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా బాగా వర్క్ అయింది, అంటే చాలా బాగా పనిచేసిందండి. ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి నేనే అప్లై చేసి చూపించాను కదండి ఎలా ఉంది అనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.